లార్ దగ్గరికి ఈరోజు వెళ్ళడం మర్చిపోకు ఇప్పుడు టైం ఎంత సారీ సార్ ఇంట్లో నైట్ పవర్ లేదు మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీ ఇంట్లోనే డీల్ చేసుకోండి అవి సాల్వ్ అవ్వకపోతే ఉద్యోగం మానేయండి ఐ డోంట్ టు లీజన్ టు ఎనీ ఆఫ్ దోస్ థింగ్స్ పట్టించుకోసారా వాడి సంగతి మనకు తెలిసిందే కదా ఏమైంది మళ్ళీ మన గొడవ అయిందా ఇంట్లో గొడవంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆర్చుకోవడం అది ఉండదు నేనే ఆరుస్తాను నేనే బాధపడతాను నేనే ఏడొస్తాను పెళ్లికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి ఒక్కోసారి దీని కారణం నేనే అనిపిస్తుంది ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జున్ని ఫోర్స్ చేశాను నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు కానీ తర్వాతే నాకు తెలిసింది అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని ఒకటి రెండు నాలుగు బాదం పప్పులు ఉన్నాయి బావా సుడిగాడివరా నువ్వు రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు ఇప్పటివరకు ఇంట్లో దాని గురించి గొడవ లైఫ్ లో ఇంకే పని చేత కాదు ఐదు రూపాయల బాదం పాలు నాలుగు పప్పులు వస్తే చూడగండి మరి అంతే కదా బావా నా దాంట్లో చూడు మూడే ఉన్నాయి

ఈ అమ్మాయి ఉందే ఈరోజే నా ఇస్టెంట్గా జాయిన్ అయ్యింది పాత అసిస్టెంట్ కడుపు వచ్చిందని సెలవు పెట్టింది అంటే రావాలి కాదు అసలు అమ్మాయికి పెళ్ళైనట్టు అయినట్టు కూడా నాకు తెలీదు ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు కలిసాడు అప్పుడు చెప్పాను యాభై వేలు అరేంజ్ చేసుకోవయ్యా నీ ఉద్యోగం నీకు వచ్చేటట్టు చేస్తానని రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను ధర్మరాజు గారు ఒప్పుకోరు సార్ ధర్మరాజ్ దగ్గర పాపం బాదం పాలు కూడా డబ్బులు లేవు సార్ మీరేమో నేను తప్పలేదని సరి చెప్పాలి సార్ నేను నాకు ఏమైనా మిగిలిపోద్దు అనుకున్నావా ఏం మిగలదు పోలీస్ వాళ్ళకి ఇవ్వాలి ఆడిటర్కి ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఎవిడెన్స్ రూమ్ ఇన్ఛార్జ్కి అందరికి ఒక పదివేలు కూడా మిగలదు బాబు నీతో పని చేసిన వాళ్ళంతా ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయారు అయినా నీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు నీకేమైనా అర్థమైందా అయింది సార్ ఏమైంది లంచం తీసుకున్నాడేమో అని అనుమానంతో అడిగి జాబ్ పోయింది ఇప్పుడు అదే లంచం ఇస్తే కానీ మళ్ళీ అడిగా జాబ్ రాదు డబ్బులు లేవు కానీ కొవ్వు మాత్రం ఎక్కువే ఉంది సన్న ఉద్యోగం ఈ సంవత్సరంలో ఇప్పటికి ముగ్గురు ప్రధానమంత్రులు మారారు ఆళ్ళు ఉద్యోగాలకే దిక్కులేదు నీదెంత ఏంది బా ఎప్పుడు లేదు కొద్దిగా డబ్బులు అడిగాడు అయినా ఇప్పుడు అంత అర్జెంట్ గా డబ్బులు జెర్సీ కొని అదేమో ఐదు వందలు అది జెర్సీ అంటే క్రికెట్ ఆడవాళ్ళు వేసుకుంటారు టీషర్ట్ అదే కదా పిచ్చోడా ఇలాంటి విషయాల్లోనే నాలంట ఫ్రెండ్స్ పదా పోటీ పదా ఎప్పటింట్లో పెళ్లికి అనేది వందలు యాభై రూపాయలు పెడితే ఫస్ట్ క్లాస్ అని జెర్సీ వస్తుంది ఒరిజినల్కే లా ఉంటుంది సచిన్ టెండూల్కర్ కూడా కనిపెట్టలేదు పదా దగ్గర బండి దగ్గరికి బా ఇంక పిల్లలు చెత్త సలహాలు అది వయసుకు అర్థం నా మనసుకు తెలుసు నేనేమిచ్చాను సరే ఇంకో ఐడియా ఉంది పద పద బావా దారిలో చెప్తాను మంచి ఐడియానే పద కొట్టు అరే త్వరగా చెప్పండి నాకు పని ఉంది నాకు కొంచెం డబ్బులు కావాలరా వన్ మంత్ లో తిరిగి ఇచ్చేస్తా ఎంత ఫైవ్ హండ్రెడ్ అంతేనా దానికి ఎందుకురా అంతలో ఇస్తావు నాని ఈడ పడ్డేరా నేను కారణం అడిగానా నీకు మరీ మమాట వెక్కురా అరే నా దగ్గర అంత క్యాష్ లేదు ఓ పని చేన్ ఇంటికి వెళ్ళి పొద్దు దగ్గర తీసుకోండి నేను ఫోన్ చేసి చెప్తా ఈ పొద్దున లాస్ట్ టైం ప్రతి కూడా జరిగింది అప్పుడంటే మన గురించి తెలియదు అనేసింది మేము మనసులో పెట్టుకో వెళ్ళడు నేను చెప్తాలేరే పోనీ ఓపెన్ చేద్దాం రేపు నీ దగ్గరే తీసుకుంటా ఇవాళ నేను క్యాంప్ కి వెళ్తున్నాం కారా ఎల్లుండొచ్చి తీసుకో బెంగళూరు ఏ ఎల్లుండదు ఏమొద్దు నువ్వు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పు మేము తీసుకుంటాను రారా రా నువ్వు క్యాంప్ నుంచి రాగానే మన స్పాట్ చేస్తా మళ్ళీ పొద్దున అడగాలా లోపలికి వెళ్ళి అంత ధైర్యంగా పొద్దున డబ్బులు ఎవరో అడుగుతారు ఏంటి అందరూ నన్ను చూస్తున్నారు నేను సత్యనారాయణ లే అది కాదురా ఏంట్రా అందరూ కలిపి నన్ను ఇరికిస్తున్నారు ఏ ముహూర్తాన్ని పొద్దున్న పేరు పెట్టారో దానికి ప్రతి దానికి లెక్క ఉంటది రే ప్లీజ్ రా రే లాస్ట్ టైం ఏం పెంట సరిపోదా సేమ్ ఇలాగే అనిల్ గడి ఊరు వెళ్ళడం డబ్బుల కోసం మనం ఎందుకు జరుగుతుంది కొంచెం పాజిటివ్ ఆలోచించుగా సరే నేను అడుగుతాను కానీ మీరు కూడా నాతో పాటు రావాలి ఏంటి బావా ఈ రోజు నీ టైం బాగున్నట్టుంది ఏమనుకుండానే డబ్బులు ఇచ్చేసేటట్టుంది బాగుందా

వినిపిస్తే నాకు ఏమైనా భయమా మొన్న ఇంత గడ్డి పెట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ డబ్బులు అడగడానికి వచ్చేసారు ఇప్పుడు నేనంటే తప్పు వచ్చేసిందా ఆ డబ్బులు దొరికాయి సరే మళ్ళీ మాట్లాడతాను